Hello guys, welcome back to Mani local YouTube channel. So ఇవాళ మీకోసం మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ని మీ ముందే తీసుకొచ్చాను. సో ఇవాళ ఏంటంటే మనం ఒక విలేజ్లో వచ్చామన్నమాట. ఈ విలేజ్ ఏంటంటే ఒక ప్లేస్లో ghost ఉందని చెప్పి మనకి ఇన్ఫార్మ్ చేశారు. అది కూడా ఎలా అంటే ఒక లేడీస్ టాయిలెట్కి వెళ్ళే ప్లేస్లో ఒక కుక్క రూపంలో తిరుగుతుందని చెప్పారు. అందులో తెల్లవారుజామున ఒక నల్ల కుక్క రూపంలో వాళ్ళ సరౌండింగ్లో తిరగడం కానీ, అది అరవడం కానీ, ఏడుచ్చినట్టు వినిపించడం కానీ ఇలా చేస్తుంది. కానీ ఎక్కువసేపు అయితే ఆ సౌండ్స్ అయితే ఉండడం లేదంట. కనీసం ఆ కుక్క కనిపించడానికి కూడా ఎక్కువ టైం ఉండడం లేదు, జస్ట్ కనిపించి కనిపించినట్టుగా ఉంటుందంట. ఇలా చెప్పడం మనకి చాలా దీని గురించి తెలుసుకోవాలని ఇంత దూరం వచ్చాము. సో నేను నా మిత్రుడు వచ్చాము ఈ ప్లేస్కి. ఇక్కడ మేము కూడా ఈ తెల్లవారుజామున ఇక్కడ ఉండి ఇక్కడ విజిట్ చేస్తాము. ఈ ప్లేసు అంత పెద్ద ఇదైతే ఏం కాదు, బాగా పల్లెగా రోడ్డు పక్కనే ఉండడం వల్ల కూడా అంత ఏం అనిపించడం లేదు, నార్మల్గానే ఉంది. వెనక బ్యాక్గ్రౌండ్ అంతా చెట్లు గిట్లు అన్నీ ఉన్నాయి తప్ప ఇక్కడ పెద్దగా భయపడాల్సిన ప్లేస్ అయితే ఏం కాదండి. సో దానికోసం ఈ ప్లేస్లో మేము ఉండి వెయిట్ చేసి కెమెరా కూడా ఇక్కడే పెట్టేసి అసలు ఏమైనా పారానార్మల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా లేదా అనే విషయాన్ని మీకు తెలియజేస్తాము. అంతేకాదు ఇలాంటి స్టోరీస్ని మీరు మిస్యూజ్ చేసుకోకుండా మేము కూడా మీకు మంచి కంటెంట్ని అందిస్తాము. మా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. బాగుంటుంది, జాగ్రత్త. సో ఈ ప్లేస్లోనే లేడీస్ వాష్రూమ్కి వచ్చినప్పుడు ఈ ప్లేసెస్లోనే ఎక్కువగా కుక్క అనేది ఈ చెట్ల మధ్యలోనే తిరుగుతుందని చెప్పారు. అందుకే ఈ ప్లేస్ని బాగా విజిట్ చేస్తున్నాను అనమాట.
చూడు ముందు వాటర్ పోతున్నాయి, వాటర్ పోతున్నాయి చూడు.
ఇటువంటి ప్లేస్లో ఎందుకు ఇంత నీట్గా నిదానంగా వీడియో తీస్తున్నామంటే ఏదైనా పాములు కానీ ఏదైనా హానికరమైనటువంటి ఏమైనా ఉన్నాయనేది చూసుకొని నిదానంగా వీడియోస్ తీస్తున్నాం అన్నమాట. సో తప్పుగా అయితే అనుకోవద్దు. తెల్లవారుజాము కావడం వల్ల అందులోనూ ఇక్కడ పాస్ట్ అది ఈ యొక్క చర్చి వీడియోస్ కూడా అంటే చర్చి యొక్క సౌండ్ కూడా ఎక్కువగా వస్తూ ఉంది, తీయడానికి కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఈ ప్లేస్ అంతా తుమ్మ చెట్లతో ఉండడం వల్ల కొంచెం నైట్ అదే తెల్లవారుజాము నైట్ కాబట్టి కొంచెం దట్టంగా చీకటిగా ఉంది అనిపిస్తుంది, కానీ డే టైంలో ఏం అనిపించదు. ఈ ప్లేస్ అంతా కూడా నార్మల్గానే ఉంది, భయపడాల్సిన ప్లేస్ అయితే ఏం కాదు. ఏడబట్టి ఈ ఊరి ప్రజలు చెప్పిన ప్లేస్లో మేము చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఎటువంటి పారానార్మల్ యాక్టివిటీస్ ఏమీ జరగలేదు. అందులోనూ మనకి పులి అంటే గిలి ఎక్కువ అనమాట. ఎక్కువ ఈ ప్లేసెస్లో అంటే చీకట్లో వెళ్ళే వాళ్ళు చాలా వరకు భయపడుతూ ఉంటారు. మీరు ఇటువంటివన్నీ మానుకోండి, ఎందుకంటే ఇక్కడ ఏమీ ఉండవు. మీరు ఎంత ఎక్కువగా భయపడితే అంత ఎక్కువగా మీకు అంటే అక్కడ ఏం జరగకపోయినా కూడా ఏదో జరుగుతుందన్న భయంతో ఉంటారు. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఈ తెల్లవారుజాము అవడం వల్ల చర్చిలోంచి పాటలు కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. మాకు డిస్టర్బెన్స్గానే ఉంది, ఎందుకంటే మేము వీడియో తీసేటప్పుడు ఎక్కడో తీసినట్టుగా అనిపించడం లేదు. ఒక రియాలిటీగా చేసినా కూడా మీకు రియాలిటీగా కూడా ఆ యొక్క వీడియో మీకు క్లారిటీగా అనిపించదు. సో తెల్లవారుజాము అవడం వల్ల ఈ యొక్క ఆడియో కూడా మాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది. రోడ్డు పక్కన వెహికల్స్ కూడా వెళ్తూ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా చాలా అంటే ఎక్కువ మంది భయపడేందంటే ఒంటరిగా వెళ్ళి భయపడిపోతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఎక్కువగా భయపడొద్దు. ఇలాంటివి చాలా కామన్గా ఉంటాయి. అలా అని చెప్పి ప్రతి దగ్గర మేము ఉన్నంత మాత్రాన ఇక్కడ దెయ్యం తిరుగుతుందని చెప్పి మేము కన్ఫర్మ్ చేయలేము. అటని చెప్పి మాకు కనిపించలేదని చెప్పి ఇక్కడ దెయ్యం లేదని కూడా మేము కన్ఫర్మ్ చేయలేము. కానీ మేము ఉన్నాం కాబట్టి ఇక్కడ ఎటువంటి మాకు పారానార్మల్ యాక్టివిటీస్ అనేవి ఏం జరగలేదు కాబట్టి ఈ ప్లేస్లో మేము కూడా ఇక్కడ ఏమీ లేవని మేము భావిస్తున్నాము. సరే, ఇక మీదట మన వీడియోస్ కంటిన్యూగా వస్తాయి. తప్పకుండా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Yeah.